కామారెడ్డి జిల్లా బాన్సువాడ డీఎస్పీ సత్యనారాయణ గౌడ్ బదిలీ అయ్యారు. నూతన డీఎస్పీగా బసిరెడ్డి విఠల్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. నల్గొండ పోలీస్ ట్రైనింగ్ సెంటర్ నుండి బాన్సువాడకు వచ్చారు. యువత చెడు అలవాట్లకు పడకుండా చదువుపై దృష్టి పెట్టాలి అని డీఎస్పీ సూచించారు. ట్రైబల్ రైడింగ్, హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయొద్దన్నారు. ఎవరైనా నియమ నిబంధనలను అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు డీఎస్పీ.
పేరు విఠల్ రెడ్డి. ఈరోజు డిఎస్పిగా, బాన్సువాడ డిఎస్పిగా ఛార్జ్ తీసుకున్నాము. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, మెయిన్ ప్రాబ్లమ్స్ పబ్లిక్లో ఒక ట్రాఫిక్, రోడ్ యాక్సిడెంట్స్. ముఖ్యంగా ఇప్పుడు ఎక్కువ యువతను ఇది చేస్తున్న మన చెడుదారి పట్టించేది గాంజా, డ్రగ్స్. వీటన్నిటిని కూడా కఠినంగా మేము చట్టపరిధిలో వాటిపై చర్య తీసుకుంటాం. ముఖ్యంగా యువతను కోరేది ఏంటంటే, ఏది చేసినా మార్చుకోవచ్చు, రిఫార్మ్ చేసుకోవచ్చు, కానీ గాంజాకు అలవాటు పడితే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రుల ఆశలు కూడా వాళ్ళు ఇది చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి వీటన్నిటి మీద కూడా మేము కౌన్సిలింగ్ చేస్తాము. చట్టపరంగా కఠినంగా ఉండడం జరుగుతుంది. రోడ్ యాక్సిడెంట్స్ కూడా ఎక్కడైనా రోడ్డు ఇంజనీరింగ్ ప్రాబ్లం ఉంటే కూడా సంబంధిత అధికారులతో కూడా మేము మీటింగ్ పెట్టి వాటిని అక్కడ రోడ్ యాక్సిడెంట్స్ కాకుండా కూడా లోకల్ పోలీస్ తోటి, మా సిబ్బందితోటి, అదేవిధంగా టోటల్గా ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ ప్రజలతో కానీ పూర్తిగా సహకారం తీసుకొని శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో ఉండేటట్టు తప్పకుండా కృషి చేస్తాం.